శాంతికి ప్రధానమైన కారణం ఏదో తెలుసా శాంతికి ప్రధాన కారణం ఈశ్వర భక్తి ఈశ్వర భక్తి శాంతికి కారణం చాలామంది భక్తి మౌఖ్యము అనుకుంటారు కాదు భక్తి ప్రశాంతతకు కారణము ఎందుకో తెలుసా మీరు ఒక్క రూపాయి సంపాదించలేదు మీ భవిష్యత్తు గురించి మీకు బెంగలేదా అని ఒక వ్యక్తి అడిగాడు అనుకోండి ఆయన ధైర్యం ఏమిటో తెలుసా భవిష్యత్తులో లక్షలు ఖర్చు పెట్టవలసిన అవసరం నాకు ఈశ్వరుడు ఇవ్వడు నేను ఆయన్ని నమ్ముకు బ్రతుకుతున్నాను ఒకవేళలో అవసరం అయితే ఆయన స్తూపి కావలసినది ఆయన సమకూర్చుతాడు అది ధైర్యం అందుకు ప్రశాంతంగా ఎంత సంపాదించి ప్రశాంతంగా ఉంటావు అంతకన్నా అవసరం రాదని ఎలా అనుకుంటావు రెండు నీ దగ్గర ఉన్నవన్నీ నీ దగ్గర ఉండడం వల్ల ప్రశాంతం నీ దగ్గర ఉన్నవన్నీ నీ దగ్గర ఉండడం నీ చేతుల్లో ఉందా ఉన్నవి జారిపోకుండా ఉండాలి రావలిచ్చినవి వేళ పట్టుకుని రావాలి